యూపీలో మహాకుంభమేళా ఘనంగా ఆరంభమైంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశం ప్రయాగ్రాజ్కు భక్తులు పోటెత్తారు. పుష్య పౌర్ణమి అయిన సోమవారం తెల్లవారుజాము నుంచే లక్షలాది మంది భక్తులు త్రివేణి సంగమానికి చేరుకొని పవిత్ర స్నానాలు చేశారు. భక్తుల పూజలతో ప్రయాగ్రాజ్ ప్రాంతం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. 45 రోజుల పాటు జరిగే మహాకుంభమేళకు దేశ విదేశాల నుంచి కోట్ల మంది భక్తులు, పర్యాటకులు వస్తారు. మొత్తం 35 కోట్ల మంది వస్తారని యూపీ ప్రభుత్వం అంచనా వేస్తోంది. దీంతో భక్తులకు మెరుగైన సౌకర్యాలతో పాటు భద్రత కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. నదిలో నిరంతరం పహారా కాసేందుకు చిన్న చిన్న పడవలపై భద్రతా సిబ్బంది పెట్రోలింగ్ చేస్తున్నారు. కుంభమేళా ప్రారంభం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భారతీయ విలువలు, సంస్కృతి గౌరవించే కోట్లాది మందికి ఇది చాలా ప్రత్యేకమైన రోజు అని ఆయన అన్నారు. ప్రయాగ్‌రాజ్‌లో మహాకుంభమేళా విశ్వాసం, భక్తి, సంప్రదాయాల సంగమంతో ఎంతో మందిని ఒకచోట చేర్చిందన్నారు. మన దేశ ఆధ్యాత్మిక వారసత్వాన్ని ఈ వేడుక ప్రతిబింబిస్తోందని మోదీ అన్నారు.